Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు టమాటా కర్రీ తయారు చేయడం నేర్పిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలండి: కోడిగుడ్లు, అట్లనే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి, కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలండి. వీటన్నిటిలో మనము తయారు చేద్దాము. తయారు చేయ విధానము, నేను ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో నేనైతే ఒక 5 కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ కోడిగుడ్లు ఇందిట్లో వేసుకొని మునిగేదాకా వాటర్ పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని ఒక పొయ్యి మీద పెట్టుకున్నానండి. మునిగేదాకా కోడిగుడ్లు వాటర్ పోసి వీటిని ఉడకబెట్టుకోవాలండి. ఈ కోడిగుడ్లని ఉడికేలోపే మనం తీసుకుని టమాటాలని, ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, కోడిగుడ్లు ఉడికిపోతున్నాయి. అవి ఉడికేలోపు మనం ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, వేటికి వేటికి సపరేట్గా కట్ చేసుకొని గిన్నెలో ఇట్లాగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ పెట్టుకున్నానండి. కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. వాటిని దించేసేసి మనం కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఆ ఎగ్ షెల్స్ కూడా చల్లారిపోయినాక ఎగ్ షెల్స్ కూడా తీసేసుకోవాలండి. కోడిగుడ్డు పైన పెంకు కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలండి. అట్లనే ఒక కూర వండడానికి ఒక చిన్న గిన్నె తీసుకున్నానండి. పొయ్యి మీద పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఏ ఆయిల్ వాడతారంటే ఆ ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె వేసుకున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేడెక్కగానే కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక అట్లనే మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలండి, ఉల్లిపాయల ముక్కలు వేసుకున్నానండి. అట్లానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. మీరు ఎక్కువ కారం తినాలంటే 2 పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. నేనైతే 3 వేసుకున్నానండి. అదే పచ్చిమిర్చి మంటగా ఉంది లేని చూసుకొని వేసుకోండి. అంటే మంటగా అయితే ఎక్కువ ఉంటుంది కదా, అందుకనండి. వీటిల్ని మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలండి. అట్లా ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొంచెం ఫ్రై అయిపోయినాక దాంట్లో నేను ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అట్లానే ఒక 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కోడిగుడ్డు కూరకి. ఒకసారి మీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అట్లా ఉంటుంది.
మసాలా కర్రీ లాగా ఉంటుంది. చూడండి, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అట్లానే మనం కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కల్ని కూడా అందిట్లో వేసేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ కలుపుతున్నాక మూత పెట్టుకోవాలండి. అట్లానే మనం కోడిగుడ్లని షెల్స్ తీసేసుకున్నాకండి, చిన్న ఒక పక్కన ఒక బాండీ తీసుకొని బాండీ కొంచెం వేడెక్కగానే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆ కోడిగుడ్లు షెల్ అది పెంకులన్నీ తీసేసి ఆ కోడిగుడ్లని అందిట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లైట్గా, ఎక్కువ ఫ్రై కాకుండా చుట్టూ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే కోడిగుడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి, తినాలనిపిస్తుంది. అంటే ఆ పచ్చివాసన అట్లాంటివి ఉంటాయి కదండి, ఆయిల్లో ఫ్రై అయితే ఒక రకమైన టేస్ట్ వస్తుందండి. అందుకని మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మరీ ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం గోల్డ్ షేపు, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం టమాటాలు మగ్గిపోయి ఉంటాయి చూడండి, కొంచెం మగ్గిపోయింది. కొంచెం మగ్గిపోయినాక కలుపుకోవాలండి. కొంచెం కలుపుకున్నాక ఇంకా టమాటాలు బాగా మగ్గిపోవాలండి. కొంచెం ఇంకా మగ్గాలంటే కొంచెం దానికి ఉప్పు వేయాలండి. కొంచెం రుచికి తగ్గట్టు నేనైతే కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే టమాటాలు తొందరగా మగ్గిపోతాయంట, అందుకని కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ టమాటాలని కూరని పక్కన పెట్టుకున్నానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నా ఛానల్లో పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. ఒకసారి ప్లీజ్ ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్లో కామెంట్ చేయండి. నేను చాలా సింపుల్గా చెప్తాను వంటలు, నాకు చాలా బాగుంటాయి టేస్టీగా. ఒకసారి మీకు కూరగాయలు ఎక్కువ లేకుండా తక్కువ క్వాంటిటీలతో ఉన్న ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్లో టేస్టీగా చేస్తానండి. ఒకసారి చూడండి, టమాటాలు కొంచెం మగ్గిపోయినాక మనము ఫ్రై చేసుకున్నాం కానీ కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లని ఆ టమాటాల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంటే మరీ ఎక్కువ కలుపుకుంటే కోడిగుడ్లు ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. అట్లా కాకుండా కోడిగుడ్లు మెత్తగా అవ్వకుండా ముక్కలు అవ్వకుండా నీట్గా కలపండి. చుట్టూ కలుపుతూ ఒక 10 మినిట్స్ ఉంచాలండి. ఒక 5-10 మినిట్స్. ఎందుకంటే ఈ కోడిగుడ్డుకి మనం కారము ఉప్పు పట్టాలి కాబట్టి కొంచెం ఉండాలండి.
మీరు ఇందిట్లో చూడండి, కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత రుచికి తగ్గట్టు నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. అది తక్కువ కారం అయితే 1.5 స్పూన్ వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని అంటే కారం ఘాటుని బట్టి మనం వేసుకోవాలండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉంచుకోవాలండి. నేను ఎక్కువ నా దాంట్లో ఎక్కువ కర్రీస్ కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది. మీరు గ్రేవీతోనే ఉట్టి చిన్న కొంచెం గ్రేవీ ఉంటుంది, ఈ ఆయిల్లో ఫ్రై అయిన గ్రేవీతోనే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం మొత్తానికి కలుస్తుంది. ఇట్లాంటి కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, కోడిగుడ్డు కూడా బాగా ఉడికిపోయింది. కోడిగుడ్డు టమాటా కూడా రెడీ అయినట్టండి. మీరు గార్నిష్గా కొత్తిమీర చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. Thanks for watching. Please like and share and comment once again.